ప్రముఖ cine hero super star prince Mahesh Babu పుట్టినరోజు వేడుకలు ఐ పోలవరం మండలంలో ఘనంగా జరిగాయి. ఐ పోలవరం మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహేష్ బాబు యాభైవ పుట్టినరోజు వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా మురమళ్ళ సెంటర్లో అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ కటింగ్లో స్థానిక తెలుగుదేశం పార్టీ యువ నాయకులు దాట్ల పృథ్వీరాజ్, నడింపల్లి సూర్యవర్మ ముఖ్య అతిథులుగా హాజరై కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం అక్కడి నుంచి అన్ని గ్రామాల మహేష్ బాబు అసోసియేషన్ ప్రతినిధులు, అభిమానులు పెద్ద ఎత్తున మోటార్ సైకిల్తో ర్యాలీ నిర్వహించారు. అలాగే పుట్టినరోజును పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమాలను చేశారు. దీంట్లో భాగంగా టీ కొత్తపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్ళు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐ పోలవరం మండలం Mahesh Babu fan association president Undurthi Nagadurga Prasad, vice president Cheekatla Durgaprasad, Koppisetti Yuvateja, V S Murthy, Illa Bobby, Vasamsetti Durgarao, Illa Rambabu, Yanamadala Shirdi Ganja Shravan, Ganja Satish, Pundurthi Naveen, Dommati Lakshman, Illa Bhavani Shankar, Ganga Mahesh, Rajesh అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మన పోలవరం మండలం మురమళ్ళ మురమళ్ళ పరిధిలో మన ఐపోలవరం యువకులందరూ కూడా ప్రిన్స్ మహేష్ బాబు అభిమానులందరూ కూడా అతని జన్మదినం జరుపుకోవటం. ఎన్నో పుట్టినరోజు అని చెప్పుకోకూడదు. చెప్పలేదు అంటే హీరోయిన్లు హీరో వయసు అనకూడదు మనం ఎప్పుడు కూడా. మహేష్ బాబు ఎప్పుడు కూడా థర్టీన్ ఇయర్స్ గ్రూపే. మీరందరూ దయచేసి మీ అందరూ కూడా వినపం ఏంటంటే మీరందరూ సరదాగా పుట్టినరోజు జరుపుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలని మన నెక్స్ట్ టైం మీరు బ్లడ్ బ్యాంక్ కానీ, ఇప్పుడు మన టీ కొత్తలో మన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, మన దగ్గరలో ఉన్న అనాథాశ్రమాలు కూడా ఉన్నాయి. మీరు మహేష్ బాబు తరఫున ఏ కార్యక్రమం చేసినా ఆయన నచ్చే విధంగా ఉండాలి. కాబట్టి ఆయన కూడా మంచి మానవతావాది, ఎవరికి ఏ హెల్ప్ కావాలని హండ్రెడ్ పర్సెంట్ చేసి కొన్ని వందల మందికి ఆయన ఖచ్చితంగా గుండె ఆపరేషన్ చేసి మన స్టేట్ లోనే నెంబర్ వన్ నాయకుడిగా ఎదగాలని కోరుకుంటున్నాం ఖచ్చితంగా కూడా.
దయచేసి దయచేసి మనకి ఒక నిమిషం ఒక నిమిషం తమ్ముడు, దయచేసి మీరు అందరూ సరదాగా చేసుకోండి, ఏ ఇబ్బంది లేదు. కానీ మీ ఎవరికి ఇంట్లో ఏ దెబ్బ తగిలినా మన తల్లిదండ్రులు మన అందరూ బాధపడతారు. కాబట్టి ఇక్కడ ఎవరైతే ఇక్కడ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఉన్నారో వాళ్ళ గైడెన్స్ తీసుకుని మీరు అందరూ కూడా సరదాగా వెళ్ళి మీరు ఐలాండ్ తిరిగి వస్తారో లేకపోతే ఎక్కడ చేసుకుంటారో, నెక్స్ట్ టైం ఈ కార్యక్రమం చేసినప్పుడు చిన్న బ్లడ్ బ్యాంక్ కానీ మన టీ కొత్తపల్లి హాస్పిటల్లో కానీ అక్కడ పేషెంట్స్ ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఏదైనా మీ మీ సహకారం మహేష్ బాబు ఫ్యాన్స్ తరఫున తప్పకుండా చేయండి. మా నుంచి ఏ సహకారం చాలా సంతోషం. ఆల్రెడీ మన టీ కొత్తపల్లి హాస్పిటల్లో అక్కడ ఉన్న మహేష్ బాబు అభిమానులు అందరూ కూడా అక్కడ ఉన్న రండి శ్రీని గారు రండి, శ్రీని గారు రండి, మన అనాథం శ్రీని గారు వచ్చారు. ఖచ్చితంగా నెక్స్ట్ పుట్టినరోజుకి మనం ఇంకా గ్రాండ్ గా చేసుకుందాం. దయచేసి ఎవరికి ఏ దెబ్బలు తగలకుండా చాలా నీట్ గా పెద్దలు అవుతే ఎవరైతే ఏం చెప్తారో వాళ్ళు గైడెన్స్ పాటించి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముగించాలి. మనకి ప్రయాణికులు కూడా ముఖ్యం కాబట్టి మన ర్యాలీలో ఏ విధంగా ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా డిసిప్లిన్ గా ఈ కార్యక్రమం చేసుకుంటే మన నుంచి కూడా పోలీసు వారి నుంచి కూడా మన నుంచి సహకారం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన బాబీ గారికి, మా మూర్తికి, మిగతా మన మహేష్ బాబు అభిమానులందరికీ కూడా పేరు పేరున చాలా సంతోషం. Thank you thank you thank you తమ్ముళ్ళు. మీకు ఇంకా చాలా కార్యక్రమం ఉంది కాబట్టి మనందరూ కేక్ కట్ చేసుకుని మహేష్ మహేష్ బాబు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకున్నాం. Okay, thank you thank.